మీరు ఆ విధంగా ప్రచారం చేసి అదే విధంగా మీకు నిర్దేశించినటువంటి ఖర్చు అంటే ఎన్నికల ఖర్చు ఎంత పెట్టాలి, వార్డు మెంబర్ అయితే 30,000 మొత్తం ఖర్చు, తర్వాత సర్పంచ్ అయితే 1,50,000. మనకున్న గ్రామాలు 5,000 కన్నా తక్కువ జనాభా ఉంది కాబట్టి సర్పంచ్కి పోటీ చేసేటటువంటి అభ్యర్థి 1,50,000, వార్డు మెంబర్కి పోటీ చేసేటటువంటి అభ్యర్థి 30,000 మాత్రమే ఖర్చు పెట్టాలి. అవి ఈ రోజు నుంచి మీరు ఏమేమి ఖర్చు పెట్టినరో డే వైజ్గా మీకు ఇందులో రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవి మీరు సబ్మిట్ చేయాలి. సార్ ఎట్లా చేయాలనేది చెప్తాడు. ఇవి సబ్మిట్ చేయకుంటే ఏమవుతుందంటే మీరు గెలిచినా కానీ ఎలక్షన్ కమిషన్ డిస్క్వాలిఫై చేస్తుంది. ఇవి కంపల్సరీ మీరు ఏం ఖర్చు పెట్టినరో అట్లా పంపించాలి. మళ్ళీ మేమే కలెక్ట్ చేసుకుంటాము, అవి ఇవ్వాలి. ఒకవేళ అందుకే మీ బ్యాంక్ అకౌంట్ కూడా నామినేషన్ వేసేటప్పుడు తీసుకున్నాం. అది మొత్తం ఆ బ్యాంకు మీరు ఇచ్చిన అకౌంట్ ద్వారానే అందులో వేయాలి. 30,000 అంటే 30,000 జమ చేయాలి. రోజు ఇంత తీసుకొని ఆ 30,000కు ఖర్చు సరిగ్గా రాత ఖాతా నిర్వహించి జిరాక్స్ పెట్టి ఇవ్వాలి. అట్లా చేయకుంటే తర్వాత ఎలక్షన్ ఎక్స్పెండిచర్ ఎక్కువ చేసిండ్రనే కారణంతో పోయినసారి 58 గ్రామ పంచాయతీల వార్డు మెంబర్లు సర్పంచ్లను డిస్క్వాలిఫై చేశారు. ఇప్పుడు అవుతున్నాయి మళ్ళీ ఎలక్షన్స్, ఖాళీగానే ఉన్నది స్థానం. కాబట్టి అంత ఏది సీరియస్గా ఉంటుంది. సో మిమ్మల్ని ఎప్పటికీ చూడడానికి కూడా మీకు తెలియకుండానే మీ
పాటించాల్సినవన్నీ కూడా మీకు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి దాంతో మీరు ఎలా ముందుకు వెళ్ళాలనేది ఒకసారి చెప్తే మీకు నెక్స్ట్ మీరు ఎలక్షన్స్కు పార్టిసిపేట్ చేయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం మీకు టైం లేదు, సో ముందే ఈరోజు చేసేసినాము. సో ఈ కార్యక్రమానికి మన స్థానిక సంస్థల ఎలక్షన్ యొక్క రథసారథి అయినటువంటి మన ఎంపిడిఓ గారికి, సత్తయ్య సార్కి నమస్కారాలు, మరియు ఎస్ఐ గారికి, తర్వాత మీ చిట్టాపద్దులు చూసేటువంటి మా టీం అందరికీ, తర్వాత మీరందరూ కూడా ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్గా లిస్టెడ్ అయ్యి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికి కూడా మళ్ళీ ఒకసారి ఆల్ the best చెప్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము. సో ఈ కార్యక్రమంలో ఏం లేదు, మేము మీకు స్థానిక ఎన్నికగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. ఇచ్చేసిందా సరే, ఇందులో ఏవైతే రూల్స్ ఉన్నాయో ఏది కూడా
అక్కడికే తీసుకొని పోవాలి. 100 మీటర్స్ లోపల అయితే ఎవరు రావద్దు. ఇంకోటి పోల్ చిట్టీలు పంచుతామని చెప్పేసి ఉంటుంది, టేబుల్స్ వేసుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేబుల్ వేసుకోవాలి, కానీ ఒకటే ఒక దగ్గర వేసుకోవాలి. ఒకరు అక్కడ వేసుకుంటే ఇంకొకరు ఇక్కడ వేసుకోవాలి. 100 మీటర్స్ తర్వాత వేసుకోవాలి. వేసుకొని పోల్ చిట్టీలు పంచుకోవాలి. ఎలాంటి గొడవ కాకుండా సామరస్యంగా ఎలక్షన్ నడుపుకుందామని మీరు అందరూ కూడా సహకార సహాయం ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. నమస్తే.
ఈ ఎలక్షన్ని సాఫీగా, సజావుగా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుకు తీసుకునే బాధ్యత మాతో పాటుగా మీ మీద కూడా ఉంది. కాబట్టి ఏదానికి కూడా చిన్న విషయానికి, చిన్న చిన్న సమస్యలను కూడా తావు ఇవ్వకుండా సజావుగా, సమగ్రవంతంగా, మంచిగా ముగించుకోవాలని చెప్పి మన కంగ్టి మండలి తరఫున ప్రతి ఒక్కరికి, మన కంగ్టి వాసులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.